పెళ్లితోని స్టార్ట్ అవుతుంది. పెళ్లి తర్వాత ఏమేమి జరుగుతుంది, ఎలా ఉంటుంది అనేది ఈ యొక్క కార్యక్రమం, ఈ యొక్క స్కిట్లో ఉంటుంది.
శశివర్ణం దాయే సర్వ విఘ్నో ప్రశాంతయే. ఓం నమ స్వాహ, ఓం నమ స్వాహ. ఏమండి పెళ్లి కొడుకుని తీసుకురండి. అక్కడ వెయ్యు. నేను వేయమన్నది నోట్లో కాదు, వెయ్యు. ఓం నమ స్వాహ. ఏమండి పెళ్లి కూతురుని తీసుకురండి. ఏంటమ్మా అంతలా సిగ్గుపడుతున్నావు? సిగ్గుపడింది చాలులే, కూర్చో. ఆ బట్ట ఎందుకు అడ్డంగా పెట్టారా? ఆ బట్ట ఎందుకు అడ్డంగా పెడతారో తెలుసా? ఆ బట్ట అడ్డం తీయగానే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అందం చూద్దామని పెడతారు. కానీ ఆ పెళ్లి కూతురు కన్నా పెళ్లి బట్టనే అందంగా ఉంది, తీసేయండి. ఓం మాంగళ్యం తంతునామేన మహజీవన హేతున. ఓం నమ స్వాహ. తాళికట్టు, అక్షింతలు వేయండి. లేవండి బాబు, పెళ్లి కూతురికి అరుంధతి నక్షత్రం చూపించు.
అవును పంతులు గారు, అరుంధతి నక్షత్రం అబ్బాయిలు చూపించాలా, అమ్మాయిలు చూపించకూడదా?
నీకు నీకు నువ్వు ఈ ఈ ఒక్క రోజు మాత్రమే చుక్కలు చూపిస్తావు, రేపటి నుంచి నీకు చూపించేటివన్నీ చుక్కలే. పెళ్లి ముగిసింది, నా కట్నం ఇవ్వండి.
ఇదిగోండి ఐదు వందలు.
ఏదో తద్దినానికి ఇస్తున్నా ఇచ్చినట్టు ఇస్తున్నావేంది? నేను అడిగింది ఐదు వేలు.
అయ్యో ఇగో ఐదు వేలు.
అయ్యో అత్తయ్య, నేను ఊడుస్తాను, నాకు ఇవ్వండి.
ఎందుకమ్మా వద్దులే, నేనే ఊడుస్తాను.
అయ్యో అత్తయ్య, నేను ఊడుస్తాను, ఇవ్వండి.
ఎందుకమ్మా వద్దులే, నేనే ఊడుస్తాను. కొన్ని రోజుల తర్వాత. ఎన్ని రో ఎన్ని రోజులో ఏమో నాకు ఈ బాధలు. నానా నాగ చైతన్య, నీ భార్య ఏంటిరా దొరసాని అయింది, సోఫ దిగట్లేదు.
ఎందుకు దిగట్లేదమ్మా? సోఫా ఏమన్నా హైట్గా ఉందేమో, చిన్నది వేయిద్దాం.
నీలాంటి కొడుకులు ఉండాలి కానీ కోరితే కోడల్ని చంద్రమండలం పైన కూసోబెడతారేమో.
నేనేమైనా బాహుబలి సినిమాలో అనుష్కనా, లేక నీ కొడుకేమైనా బాహుబలా నేను దొరసానిలా ఉండడానికి?
నేనేమి శివగామి కానులే రమ్యకృష్ణలా.
ఏమిటో ఆ విసుగ్గోవడం, టీవీ సీరియల్ మధ్యలో అడ్వర్టైజ్ వస్తే విసుగ్గున్నట్లు.
అబ్బో, ఆ రోజు పంతులు గారు అన్నట్టే నాకు అన్ని చుక్కలు కనబడుతున్నాయి.
మీ అమ్మలాంటి వాళ్ళు ఉంటే చుక్కలు కనపడక రాజకీయ పార్టీల వరాలు కనబడతాయా?
నన్నేమన్నా అన్నావనుకో మంచిగుండా చెప్తున్నా.
ఏం వదినా, ఉన్నావా ఉన్నావా లేదా? చాలా రోజులే కనబడతలేవు.
ఆ వదిన ఉన్నాను. ఏ నుంచి తీరమవుతుంది? ఇంటి పని, వంట పని, తోట పని అన్నీ నాకేనా, ఏ నుంచి తీరమవుతుంది వదిన?
అయ్యో, కొత్త కోడలు వచ్చిందిగా, ఏం చేస్తలేదా?
మా కోడలా చేస్తే తింటది, టీ ముందర కూర్చొని టీవీ చూస్తూ ఉంటది. అవును కానీ నీ కొడుకు కోడలు కాపురం ఎలా ఉంది వదిన?
ఏంటి వదిన, అంత సంగతి నీకు తెలిసే కదా. తింటది పంటది నా కోడలు. నా కొడుకు అన్ని బట్టలు ఉతుకుతాడు, అన్ని చేస్తాడు. నీకు తెలియదా వదిన?
అవునా వదిన, మన ఇద్దరి పరిస్థితి ఒకేలా ఉంది వదిన. అవును కానీ నీ బిడ్డ మంచిగుందటనా వదిన?
నా బిడ్డ అదృష్టం చాలా బాగుంది వదిన. అన్ని ఏ పని నా అల్లుడే, అన్ని పనులు నా అల్లుడే చేస్తాడు. మా నా బిడ్డకి ఒక్క పని కూడా చెప్పాడు.
అవునా వదిన?
అవును వదిన. సరే, మళ్ళీ వస్తా.
ఈ ఫోటో ఇక్కడెవరు పెట్టారు? ఇంత చండాలంగా ఉంది.
అది ఫోటో కాదు, కనపడట్లేదా? అద్దం.
అవునా? ఈ సెంటు ఎక్కడిది? దుబాయ్ది ఉన్నట్లుంది.
మనోడే దుబాయ్ కోడల కోసం దుబాయ్ నుండి తెప్పించిండు.
దానికి దుబాయ్ నుంచి తెప్పించిన అవసరం లేదు, ఎరువుల షాప్లో పురుగుల మందు దొరుకుతుంది, అది సరిపోతుంది దానికి.
వెనకటికి నీలాంటిదే బియ్యంలో లక్క పురుగైందంటే గుల్కల మందు కలిపినట్టుంది.
ఎప్పుడు సోది చెప్పటానికి ఏమవుతుంది అట్లా అన్నట్లనే అంటావు.
అటువై ఇటువై నన్నంటావేందే?
మరి నిన్న నాకు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ని అనమంటావా, లేక సెవెంత్ క్లాస్ టీచర్ గణేష్ సార్ని అనమంటావా? అంటే ఊకుంటారా ఏంటి?
అమ్మ సమంత, చెప్పండి. సమంత కూరుంటాయా? సరే ఆంటీ. ఇదిగో ఆంటీ. అమ్మ ఇదేంటమ్మా? కూర. ఈ రోజు సండే, మటన్ చికెన్ లేనిది అసలు ముద్ద కూడా దిగదు. ఆ? ఏ రోజు ఏం పెట్టాలో వాట్సాప్లో మెసేజ్ పంపుతాను, సరేనమ్మా? ఆ, వాట్సాప్ మెసేజా? వెనకటికి నీలాంటి నీలాంటిదే గంజి గంజిలో ఉప్పు లేదు కానీ సెల్ ఫోన్లో బ్యాలెన్స్ కావాలన్నాడట. పో.
నానమ్మ నానమ్మ, మాకు పైసలు మేము కొనుక్కుంటాం.
నా దగ్గర ఏడు నుంచి ఉంటాయి? మీ అయ్య మీ అవ్వ లేరా? పోండ్రి.
ఏమద్దు, నువ్వే ఇయ్యు.
మీ అవ్వ రమ్మంటుండి, పోండ్రి.
మమ్మీ మమ్మీ పైసలు ఇయ్యు, మేము కొనుక్కుంటాం.
ఇంటి పెత్తనమంతా నీ దగ్గర పెట్టుకొని నన్ను ఇమ్మంటే నుంచి ఇయ్యాలా?
తేపో నీ తల్లిగారింటి నుండి.
వెనకటికి నీలాంటిదే గుల్కరాయి కావాలంటే గుట్టనే తెమ్మనంట. మా వాళ్ళు ఎందుకు ఇస్తారు? ఇచ్చింది ఇయ్యాలా?
అయితే కట్టెం చేయాలా? పొద్దంత రాత్రంతా పడవట టీవీ చూసుకుంటుంటే ఏడికల్లి కట్టెం చేస్తావు ఇక.
Ice cream ice mummy mummy మాకు ఐస్ క్రీమ్ కొనియ్యవా?
మీ డాడీని వెళ్ళి అడగండి.
సరే పదండి, నేను కొనిస్తాను. బాబు, ఐస్ క్రీమ్ ఎంత?
ఇరవై రూపాయలు.
అబ్బో, చాలా ఎక్కువ. అప్పట్లో రూపాయి రెండు రూపాయలు ఉండేవి.
ఆ ఏమనుకుంటున్నావు? నేనేమి ముఖేష్ అంబానీని కాదు, అమ్మేది జియో సిమ్ములు కాదు, అన్లిమిటెడ్ డాటా ఫ్రీ కాల్స్ లా. రెండు రూపాయలకి వాడి పాడేసిన పుల్ల వస్తుంది, ఇవ్వమంటావు?
అద్దు.
సరే తీ- అయినా అక్క బీడీలు?
ఇంకా కాలేవు, నీ అయినాయా?
ఏడా పొద్దుగాల నుంచి మా అత్త రపరప పెడుతుంది.
మీ అత్త నా గయ్యాలి, ఎప్పుడంతే.
అయ్యో అక్క, పైసలు మంచిగా పంపుతున్నా దుబాయ్ నుంచి బావా?
ఏం చెప్పాలనే, పోయి ఇన్నేళ్ళు అవుతుంది, పైసలు పంపుతలే మనం పంపుతలే అది సావుగా అని అన్ని తాగుడు పుక్కుడికే పెడుతున్నాడు.
అయ్యో అక్క, ఎట్లా మరి?
ఉన్నదమ్మైనా చెయ్యాల బిడ్డ లగ్గం. హలో హలో, ఆ వర్షిని, మంచిగున్నావే? మంచిగున్నా. ఇంకా ఆకే కాలేదు, కత్తెర దేవతలేదు, ఏం దేవతలేదు, ఇప్పటి వరకు అయిపోతుండే. ఫోన్ ఎన్- ఫోన్ ఎందుకు చేసావో చెప్పు. నీకైతే ఎప్పుడు టీవీ సీరియల్ గోలనే. ఆ, చాలు చాలే, నువ్వు ఫోన్లో మాట్లాడుతుంటే టీవీ సీరియల్ మాదిరి సాగుతూనే ఉంటుంది. ఫోన్ బ్యాలెన్స్ అయిపోతాయి, పెట్టేయ్.
మమ్మీ మమ్మీ, నేను ఊకే నానమ్మ తిడుతుంది.
అది ఓ నీ ఊకే తిడుతూనే ఉంటది. పోదాం పద.
ఈ గ్రామానికి ఏమైంది? ఒకవైపు అత్త కోడళ్ళ గొడవ, మరోవైపు టీవీ సీరియల్ గొడవ.
ఏ ఏ ఊకే ఏం వదులుతావు, ఆపు నువ్వు.
అవును కానీ మీ పిల్లలు ఏడే అవుతున్నారు?
మా పిల్లలు గవర్నమెంట్ స్కూల్లో అవుతున్నారు.
మంచిగా చెప్తున్నారంటనా?
మా పిల్లలు రూపాయి కూడా ఖర్చు చేయకుండా మంచిగా చదువుకుంటున్నారు. మీ పిల్లలు ఏడ చదువుతున్నారు?
మా పిల్లలు భీమగలి అవుతున్నారు. ఈ గాలి గాలి పైసలు ఖర్చు అవుతున్నాయని చదవత్తలేదు, మన వత్తలేదు.
మరి ఇంత మంచి స్కూల్లో ఉన్నాక ప్రైవేట్ స్కూల్కి ఎందుకు, ఈడికే పంపి.
మళ్ళా సంవత్సరం అదే పని చేస్తా.
సరే పోదాం పదాం. ఏమైందట ఊకే తిడుతున్నావట?
ఇంటికాడ వాళ్ళు ఉంటారు, మందిళ్ళలో పోతావు, ఊకే తింటావు పోతావు తింటావు పోతావు.
నువ్వు తింటలేవా? సంచులకు సంచులు వస్తున్నాయి బియ్యం.
ఎంత మాట అంటివే?
ఏమైంది?
అది నన్ను ఎంత మాట అన్నది, సంచులకు సంచులు తింటావన్నది.
అయ్యో రామా! మమ్మీ మమ్మీ ఏమైంది? నేనంట ఇళ్ళల్లో తిరుగుతానట, తింటానట, పోతానట. మీ మీ నా- నానమ్మ ఏం చేస్తుంది?
నానమ్మ అలా అనుడు కరెక్ట్.
కాదు కదా. మీ అమ్మ కూడా ఏమన్నారో తెలుసా? సంచులకు సంచులు తింటానన్నా. మీ అమ్మ ఏమన్నారు? మంచిదనుకు.
అమ్మా ఆగమ్మా, ఏంటలా పెద్దవారి మీదకి ఇలా చేయకూడదు.
అది కాదు నాన్న.
ఆగమ్మా.
నాన్న, నా చిన్నప్పటి చే నా చిన్నప్పటి నుండి నా చెయ్యి నీ చేతుల్లోనే ఉంది. క్యారం ఆడుతుంటే నా చెయ్యి పట్టుకొని ఆడించేవాడివి. ఇరవై సంవత్సరాలుగా నేను ఓడిపోతూనే ఉన్నాను. ఇ- ఇప్పటికీ నా చెయ్యి నీ చేతుల్లోనే ఉంది నాన్న.
నీ అత్తతో గొడవలొద్దంటే బొమ్మరిల్లు డైలాగులు చెప్తావేంటి? అ- అత్తారింటిలో అనుకువంగా ఉండాలమ్మా. వెళ్ళు, అత్తయ్యకి సారీ చెప్పు.
అత్తయ్య, ఏదో తెలిసి తెలియక తప్పు చేశానని క్షమించండి. అత్తయ్య, నన్ను క్షమించు లేదా శిక్షించు, కానీ నేనున్నానని గుర్తించు అత్తయ్య, గుర్తించు.
ఎక్కడ నెగ్గాలో కాదు, ఎక్కడ తగ్గాలో తెలిసిన వారే గొప్పవారు. సమంతకు అత్తలేని లోటు తీరిపోయింది. పద పోదాం.